అందరికీ జేబీలు. నా పేరు రాయపాటి ప్రసాద్. మరి మేము చేసిన రాజీనామా మరి ఈ రోజు నుంచి వెనక్కి తీసుకుంటున్నాం. మరి ఏదో ఆర్థిక పరిస్థితుల వల్ల బాగా మాకు ఇబ్బందులు ఉండటంలో మరి మా నాయకుడిని మేము రాజీనామా చేస్తాం సార్ అన్నప్పుడు, సరే మీ ఇష్టం ప్రసాద్ అని ఆయన ఉండటం జరిగింది. మరి ఈరోజు మేము రాజీనామా పత్రం ఎందుకు వెనక్కి తీసుకుంటున్నాం అంటే, మరి పార్టీ నుంచి బయటికి పోయిన తర్వాత నాకు చాలా బాధ ఉంది. మరి నేను ఒక మంచి నాయకుడిని కోల్పోతున్నా. మరి ఇలాంటి నాయకుడు JBP పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చాలా అండగా ఉండి వాళ్ళ ఇబ్బందులన్నీ తెలుసుకుంటూ వాళ్ళకి సహాయపడుతున్న ఇలాంటి నాయకుడిని నేను కోల్పోతున్నందుకు ఎంతో బాధపడి మళ్ళీ నేను 2 రోజుల తర్వాత మళ్ళీ సార్ ఫోన్ చేయడం జరిగింది. సార్ నేను మళ్ళీ పార్టీలోకి వచ్చేస్తా అన్నప్పుడు, నేను నిన్ను పోమని చెప్పలేదు కదా, మళ్ళీ నువ్వు రావటం కారణం ఏంటి, రావటం నీ ఇష్టమేనా పోవటం నీ ఇష్టమేనా అన్నప్పుడు నేను అప్పుడు మా సార్తో ఒక మాట అనడం జరిగింది. సరే చిన్న తప్పులు అంటూ అది ప్రతి పార్టీలో ఉంటాయి సార్, క్షమించరాని తప్పులుంటే క్షమించే తప్పులుంటే, నేను అంత పెద్ద తప్పేం లేదు కదా నాలో, మళ్ళీ నేను పార్టీలోకి వస్తాను అన్నప్పుడు సరే నీ ఇష్టం, మరి నేను ఆ రోజు నిన్నేమో పోమనలేదు, నువ్వు వచ్చి పార్టీలో పార్టీ రూల్స్కి తట్టుకొని మీ నాయకుడికి విలువ ఇస్తానంటే నేను మటుకు మిమ్మల్ని ఎందుకు వద్దంటాను, మరి మీరు రావచ్చు అన్నప్పుడు మరి వచ్చి మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ నేను JBP పార్టీ నాయకుడిగా పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా మళ్ళీ ఈ పదవ బాధ్యతలు మాకు చేపట్టిన మా నాయకుడిని మళ్ళీ ఆయన మేము గౌరవిస్తూ ఈ పార్టీలో నా ఓపిక ఉన్నంత వరకు మా నాయకుడు ఎన్నికీడుతూ ఉంటానని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ నేను మాటిస్తున్నా. అందరికీ జై భీములు.